Hello, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. Then ఈ బ్లాగ్ వచ్చేసరికి పెద్ద పండగ మొదలైంది కదా, అప్పటి వీడియో అనమాట. ఏమనుకోవద్దండి, కాస్త వీడియోస్ అయితే లేటెస్ట్గా పోస్ట్ చేస్తున్నాను. నాకు అస్సలు టైం దొరకడం లేదు ఎడిటింగ్కి. ఇంకా పిల్లలకి లీవులు ఇచ్చారు కదా, ఇంకా వాళ్ళతోనే సరిపోయిందనమాట. ఈసారి హాలిడేస్కి ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు పిల్లలు. ఇంకా వాళ్ళతోనే సరిపోయింది, అంగడి చూసుకోవడము, పిల్లల్ని చూసుకోవడంతోనే. అందుకే కాస్త వ్లాగ్స్ అనేవి లేటుగా వస్తున్నాయి. తప్పకుండా ఒకటి తర్వాత ఒకటి పోస్ట్ చేస్తాను. తప్పకుండా చూసి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకైతే నేను క్లీనింగ్లో భాగంగా ఫస్ట్ అయితే ఇక్కడ టీవీ రూమ్ అంటే ఇక్కడ మాకు హాల్ లాగా ఉంటుంది కదా, ఆ రూమ్ క్లీన్ చేద్దాము అన్నట్టుగా అయితే ఫస్ట్లోనే మార్నింగే ఈ రూమ్ అనేది తీసుకున్నాను అనమాట. స్టార్టింగ్ ఇంకా అంగడి రూమ్లో అయితే హడావిడిగా ఉంటుంది కదా, ఇంకా అంగడికి వస్తూ ఉంటారు, ఇంకా మధ్యాహ్నంగా చేద్దాం అన్నట్టుగా ఫస్ట్ ఈ రూమ్ అయిపోయి అన్నట్టుగా ఈ రూమ్లోకి అయితే వచ్చేసాను. నేను బ్రష్ ఎందుకు చేతిలో పట్టుకున్నానో తెలుసా మీకు? సున్నం కొడతాను అనుకుంటున్నారు కదా, కాదండి. మాకు రోడ్డు పక్కన ఉండడంతో చాలా వరకు డస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా బ్రష్తో అయితే మంచిగా క్లీన్ చేయొచ్చు అనేసి బ్రష్ తీసుకొని ఇలా అయితే మంచిగా ఒక వస్తువు తర్వాత ఒకటైతే మంచిగా ఇలా దుమ్ము దులిపేస్తున్నాను. మా చిన్నప్పుడు అయితే సంక్రాంతి పండగ వచ్చిందంటే చాలండి, ఇంకా సున్నాలు అయితే ఇంటికి అప్పట్లో కొట్టుకునే వాళ్ళు. ఇప్పుడు ఎక్కడ కొట్టుకోవడానికి వీలవుతుంది చెప్పండి. ఇంకా రేట్లు అయితే బీభత్సంగా పెరిగిపోయాయి కదా. ఇంకా ఒకవైపు క్లీనింగ్ చేస్తూనే పిల్లల కోసము ఇడ్లీలు ఉన్నాయి. ఇంక ఇడ్లీలతో ఇంకా ఇడ్లీ ఉప్మా అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా వీళ్ళకైతే పెట్టించేసాను. ఆకలి అని గోల చేస్తున్నారు. ఇంకా ఆయన కూడా ఇంకా పనికి వెళ్ళాలన్నమాట. ఆయన కూడా అయితే ఇంకా ఇడ్లీ ఉప్మా అయితే పెట్టించేసి ఇంకా నా పనిలోకి నేను మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పాపకు కూడా పెట్టించేసాను. పాప కూడా ఒకవైపు తింటూ ఉంది. ఇంకా ఇవన్నీ ఒక పక్కన ఉంటే పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ అని, ఇంకా వాళ్ళ బట్టలని, మా బట్టలని ఎక్కడవక్కడ గందరగోళంగా ఉందన్నమాట. ఉన్నది చిన్న ఇల్లు కదా, వాటిలోనే మేము మంచిగా సర్దుకోవాలి. ఇంకా పైన ఇలా మా ఫొటోస్ అన్నీ ఉంటే ఫొటోస్ అన్నీ కూడా మంచిగా దుమ్ము దులిపేసి వేటిన వాటికి అక్కడే సపరేట్గా సర్దేస్తున్నాను అనమాట. మాకు ఇంతకు ముందు వరకు అయితే ఈ ఒక్క రూమే ఉండేది. ఇంకా అటువైపు మేమైతే అంగడి రూమ్ కోసం అని కట్టలేదన్నమాట. ఇంకా ఊరికే ఇంట్లో ఎవరైనా వస్తే అట్లా ఇల్లు సరిపోవడం లేదు అన్నట్టుగా అయితే ఆ వైపు అయితే పెంచుకున్నాము. ఇంకా సడన్గా నాకు పనికి వెళ్తుంటే హెల్త్ బాగా లేకపోవడంతో ఇంకా మేము అది అంగడిగా చేసుకున్నాము. ఇంకా ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా మాకు ఇక్కడ మిర్రర్ ఉంటుంది అనమాట స్టాండ్లో. ఇంకా మిర్రర్ దగ్గర వస్తువులు కూడా గందరగోళం చేశారు. ఇంతలోనే ఎర్రగడ్డల బండి వచ్చిందనమాట. ఎర్రగడ్డలు కూడా తీసుకున్నాను. ఇంకా పండగ వస్తుంది కదా ఇంటికి అంగడికి కోసం అనేసి. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇంకా నేను అన్ని కరెంటు బిల్లు, గ్యాస్ బిల్లు ఇవన్నీ ఒక డబ్బా పెట్టేసి వాటిలోనే పెడుతూ ఉంటాను. వాటిని అన్నిటి కూడా మంచిగా ఒకదాని తర్వాత ఒకటి నీట్గా సర్దేశాను అనమాట. పిల్లలు ఉండడంతో కాస్త హెల్ప్ అయింది నాకు ఈసారి. ఇంక పిల్లలు కూడా కాస్త హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇంకా హాలిడేస్ ఇస్తే చాలు ఊరికి పోయి వెళ్ళిపోయే వాళ్ళు. ఈసారి పంపించలేదు. ఇంక 10 డేసే కదా. ఇంకా పండగ మా ఆయనకి పిల్లలకి ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి, లేకపోతే ఆయన ఏ పండగ చేయరు. ఇంక అందుకనే పంపించలేదన్నమాట. వెళ్ళడం ఎందుకు, ఇంకా హడావిడిగా రావడం ఎందుకని. మేము ఎప్పుడు దీపావళికే వెళ్తుంటాము ఆల్మోస్ట్. ఇంకా సంక్రాంతికి వాటికైతే వెళ్ళేది చాలా తక్కువ అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా పిల్లలు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ ఇల్లు అయిపోయింది కదా, ఈ ఇల్లు అయిపోవడమే మధ్యాహ్నం అయిందనమాట. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఎక్కడక్కడ సర్దేసి ఇంకా దేవుడి సామాన్లు కడగడానికి వేసేసాను. ఇంకా మనకి ఎవరైనా పసుపు కుంకుమ ఇస్తారు కదా, ఒక చిన్న టిప్ అనమాట. ఎవరికైనా నచ్చితే మీరు తప్పకుండా యూజ్ చేసుకోండి. పసుపు కుంకుమలు మనం వాడకుండా ఇలా పెట్టేస్తూ ఉంటే వాటిని నేను ఇలా సపరేట్ సపరేట్గా ఒక డబ్బాలకైతే వేసుకుంటున్నాను అనమాట. మన గడపలకి ముగ్గులకి పసుపు కుంకుమ పెడతాం కదా, వాటిని ఇలా మంచిగా వేటికి అంటే పసుపు ఒక డబ్బాలో, కుంకుమ ఒక డబ్బాలో మంచిగా ఇలా వేసుకొని మిక్స్ చేసి పెట్టేశాను. ఇంకా వీటిని అయితే మనం పసుపు కుంకుమ గడపకైతే ముగ్గుకైతే పెట్టేసుకోవచ్చు. ఇంతలోనే మాకు అయోధ్య నుంచి జన్మ మందిరం నుంచి అక్షింతలు అయితే తీసుకొని వచ్చారు. మనకి చాలా లక్ అనిపించింది. ఇంకా నాకైతే వాటిని కూడా నేను మంచిగా దేవుడి రూమ్లో అయితే పెట్టేశాను. ఇంకా అప్పటికే 12, 12:15 అయిపోయింది. ఇంకా అప్పటికే తిన్నాను అనమాట నేను టిఫిను. ఇంకా నాకు పని ఉందనుకోండి, ఇంకా ఫుడ్ పైన కూడా వెళ్ళదు, ఎప్పుడెప్పుడు పని అయిపోతుందా అన్నట్టుగానే చూస్తూ ఉంటాను అనమాట. అదొక నాకేదో ఒక తెలియని ఒక హ్యాబిట్. ఇంకా ఆ ఇల్లు మొత్తం నీట్గా సర్దేసిన తర్వాత ఇంకా అంగడి రూమ్కి అయితే వచ్చాము. ఇంకా మాకు ఇటువైపు అంగడి ఉంటుంది ఒకే రూమ్లోనూ. ఇంకా ఇటువైపు అయితే ఇంకా నేను ఇక్కడ వంటలు అనేవి చేసుకుంటాను కాబట్టి ఈ ఇల్లు కాస్త ఎక్కువ జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కాబట్టి నేను దీపావళికే సామాన్లన్నీ కడిగి ఇలా ప్యాక్ చేసి పెట్టేశాను కదా. ఇంకా కింద ఇక్కడ స్టీల్ అండాల్లో నాకు కావాల్సిన సరుకులన్నీ పెట్టుకుంటాను. ఇంకా స్టీల్ అండాల్లో సరుకులు ఏమున్నాయి ఏం లేవు అన్నీ కూడా తీసి పెట్టేసి ఇంకా అండాన్ని కూడా మంచిగా తుడిచి అయితే ఇంకా వాటిని పెట్టేశాను. దాంతోనే ఇంకా మనకి ఇలా పెట్టుకోవడంతో చూసుకుంటా ఉంటే అప్పుడప్పుడు ఏవి ఉన్నాయి ఏవి లేవు అనేది తెలుస్తుంది కదా, అందుకని అయితే ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ సరుకుల విషయం వచ్చేసరికి అంగడి వచ్చినప్పటి నుంచి సరుకులు ఇంటికి తెచ్చుకోవడం తక్కువే. ఇంకేమైనా కావాలంటే అంగట్లోనే తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా డబ్బులు వేసి కాదులేండి. ఇంకా మంచిగా అక్కడ కూడా పేపర్లు తీసేసి అక్కడ కూడా దుమ్ము అయితే దులిపేసి సర్దేశాను. ఇంకా పిల్లలు అయితే సాయంత్రం అయిందనమాట. ఇంక నేను చీపురుతో మంచిగా ఇల్లు మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఒకవైపు ఇల్లు దోస్తున్నాను. మా పాప వెళ్ళిందనమాట మాపు వేయడానికి, నీళ్ళు తీసుకొని వస్తాను అన్నట్టుగా. ఇంకా ఇక్కడ రాళ్ళు ఉప్పు నీళ్ళు బాటలు అన్నీ ఇక్కడే మేము పెట్టుకోవాలి. చాలా చిన్న రూమ్ కదా, అడ్జస్ట్ చేసుకోవాలి, ఇంకా తప్పదు.
ఇంకా దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో మేమైతే కడగాల పైన ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాం అనమాట. ఇంకెప్పటికీ నెరవేరుతుందో నాకు అలా మీ సపోర్టు, మీది మీ ఎంకరేజ్మెంట్ ఉంటే మేము తప్పకుండా అది కూడా సాధిస్తాననేది నా నమ్మకము. ఇంకా అయితే నేను ఆ ఇల్లు చీపురుతో మంచిగా తోవేసిన తర్వాత ఈ ఇల్లు కూడా చెత్తలు అనేవి తోవేసాను. ఎంత చెత్త వచ్చిందంటే అసలు పండక్కి పండక్కి ప్రతి వారం క్లీన్ చేస్తూనే ఉంటానన్నమాట. అయినా కూడా ఇంత చెత్త వస్తుంది మా ఇంట్లో. ఇంకా అంగడి సరుకులు అవన్నీ క్లీన్ చేసాం కదా, అక్కడ పనికిరాని కాగితాలు, కవర్లు, డబ్బాలు అవన్నీ కూడా తీసేసాను. ఇంకా కుర్చీలు కూడా మొత్తం అయితే దుమ్ము దులిపేసి పైన పెట్టేసి ఇంకా దుమ్ము ఇవన్నీ తూసేసిన తర్వాత ఇంకా మాపు అయితే వేయాలి. ఇంకా రేపు కూడా వేయాలి కదా, ఇంకా భోగి కాబట్టి ఇంకా మంచిగా ఇల్లులు అయితే మాపు వేసేసాను. ఇంకా మాపు వేస్తూ ఉంటే ఈ అడ్డాలు చూసారా, ఎన్ని అడ్డాలు అంటే ఇవన్నీ తీసుకొని చేసే లోపల తల ప్రాణం తోకకు వస్తుందన్నమాట. ఇంకా మొత్తం మంచిగా మాపు వేసేసాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. ఇంకా ఇంత డస్ట్లో ఉన్న తర్వాత స్నానం చేయకపోతే అంతే సంగతి. ఇంకా నేను కూడా మంచిగా స్నానం చేసి వచ్చేసాను. ఇంకా చీరలు ఉన్నాయి, ఇంకా అక్క వాళ్ళు దీపావళికి తీయించారనమాట. యాక్చువల్గా అయితే మేము ఏమి సంక్రాంతికి షాపింగ్ చేయము. ఇంకా వాటికని బ్లౌజులు కుట్టించారు. వాటికని అయితే నేను ఊక్స్లు, కాజాలు అన్నీ వేసేసాను. ఇంకా ఫుడ్ కూడా తినేసిన తర్వాత ముగ్గులు వేసాను అనమాట. ఫస్ట్ అంగడి ముందర వేసేద్దాము అన్నట్టుగా స్టార్ట్ చేశాను. అంగడి ముందర వేసేసాను. ఇంకా అంగడి ముందర వేసిన తర్వాత ఇంటి సందులో కూడా పేడ తెచ్చి అలకాలన్నమాట. ఇంకైతే పసుపు కుంకుమ వేసేసాను. ఎందుకంటే ఈరోజు నేను సింపుల్గా వేసాను, ఇంకా రేపు కలర్స్ వేయాలి కాబట్టి ముందు రోజు ఇలా ఎర్రమట్టి ఇంకా పసుపు కుంకుమతో అనేది సింపుల్గా అయితే ముగ్గు అనేది వేసేసాను అనమాట. ఇంకా మంచిగా వేసిన తర్వాత పేడ తీసుకొని వచ్చి మా ఇంటి సందులో కూడా ఇలా అయితే అలికేసాను. ఏమైనా మనకి పేడ వేసి ముగ్గు వేసుకొని కలర్స్ అయినా సరే ఎర్రమట్టి అయినా పెట్టుకుంటే వాటి కళే వేరు కదా. ఇప్పట్లో ఎవ్వరూ అసలు ట్రెండ్ అనేసి ఇంకోటి ఇంకోటి అనేసి అయితే పేడని ఎవరు అసలు పెట్టించుకునే వాళ్ళే లేరు. ఇంకా మా ఇంటి పక్కలో హిందీ వాళ్ళు అయితే ఏకంగా చేత్తోనే అలుకుతారు తెలుసా. మనమైతే ఇలా చీపురుతో అలుకుతాం కదా, వాళ్ళు అయితే చేతులతోనే మంచిగా అలికేస్తారు. ఇంకైతే దేవుడి దగ్గర మాలలన్నీ తీసుకొని ఇంకా సాయంత్రం ఇవన్నీ మంచిగా ఉతికైతే వేసాను అనమాట, ఆరవేసేసాను. ఇంకా నైటే మంచిగా సామాన్లు కూడా కడిగేసి ఇంకా మనకి కాగితాలు అవన్నీ వచ్చాయి కదా, మరుసటి రోజు భోగి కోసము ఇలా అయితే నేను గోను సంచిలో వేసి పెట్టేశాను పిడకలు వాటివన్నిటిని. ఇంకా నేను ఇక్కడ ఇంటి సందులో కూడా ముగ్గులు అయితే వేసాను. ఈరోజు అయితే ఎర్రమట్టి పెట్టలేదు, సింపుల్గా ఒక ముగ్గే వేసాను. ఇంకా మళ్ళీ సంక్రాంతి రోజు కూడా మంచిగా వేసుకుందాం అన్నట్టుగా ఇంకా పడకలు అయితే వేసాను అనమాట. పిల్లలు కూడా పనుకోలేదు. ఇంకా మంచిగా గ్యాస్ కూడా తుడుచుకునేసాను నైటే. ఇంకా తల్లాతోలేసి మంచిగా పనులు అనేవి చేసుకోవచ్చు, హడావిడి లేకుండా ఉంటుంది కదా. ఇంకా ఇలా సర్దుకున్నాను అనమాట. ఇంకా ఎక్కడ వస్తువులు అక్కడ మంచిగా అయితే సర్ది పెట్టేశాను. ఇంకా దేవుడు రూములో ఇంకా మార్నింగ్ బొట్లు పెట్టుకుందామని వదిలేసాను. ఇదే మా పెద్ద పండగ క్లీనింగ్ vlog అనమాట. ఈ వ్లాగ్ కనుక నచ్చితే తెలుసు కదండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.